కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టమే.
నా కూడా బావా, నువ్వంటే ఇంకా చాలా ఇష్టం బావా. నీకోసము ప్రపంచంతోనే యుద్ధం చేస్తాను తెలుసా?
కానీ ఎప్పుడు నాతో గొడవ పడతావు ఎందుకే?
ఎందుకంటే నువ్వే నా ప్రపంచం కాబట్టి.
నీ తల్లి నువ్వే ఇంత ప్రపంచంలో ఏ
తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
అవునే వాణి, మీ అమ్మ నాయన వస్తే చికెను మటను వండి పెడతావు ఎందుకే అట్లా?
వాళ్ళు నన్ను కన్నోళ్ళు కాబట్టి,
మరి మా అమ్మ నాయన వస్తే పప్పు పచ్చి పులుసు పెడతావు?
వాళ్ళు అడగాలి కానీ నాకు అమ్మిరు కాబట్టి.
తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఏ ఇటు చూడు,
ఏంది
అంటే పిలిస్తే పలుకుతావా లేదా అని చూసిన. సరే దూసుకో దూసుకో.
వేసేసాడు బాగా
ఆకలి పేగులేర నీకిచ్చిన ఆస్తులు, నీ చెమట చిందకుంటే తప్పదురా పస్తులు.
బావా?
బాధను దిగమింగి నవ్వుతూ చేస్తావు ఫోను, రాకొడుక నీయాలు పిల్లలను చూసిపోను.
బావా
ఏ ఏంటిది ఇలా వీడియో చేస్తుంటే బాబా బాబా అంటావు?
నాకు నేను చీర కొనుక్కుంటా, రెండు వేలు ఇయ్యవా?
నన్ను నమ్ముకో.
నిన్న జుట్టు మీద చూసినా ఎన్ని తెల్ల ఉన్నాయా? రూపాయి పెట్టినా నిన్ను నువ్వు ఎవ్వరు కొన్నా. ముదిరిపోయిన బెండకాయ నువ్వు,
అంటే నేను మరీ అంత
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ముదిరిపోయి.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎప్పుడు చూడు మందు మందు మందు. నాకు ఇప్పుడు తెలవాలి, నాతో ఉంటావా మందుతో ఉంటావా?
నువ్వు అంటే ఆ అంటే అవగారింటికి పోతావు కానీ నాకు తోడు ఉండేది ఆ మందు ఒకటే కాదే, అందుకే మందుతోనే ఉంటా. ఇటు ఇవ్వాలి, అది మాడిపోతుంది. ఎంతసేపు చేస్తే దాన్ని?
ఏ జర ఆగు బాబాయ్, అవ్వలేదు. దొడ్డుగుంది, దొడ్డుగుంటే నాకు నచ్చదు, సన్నగా ఉండాలి రొట్టెలు.
నువ్వు దొడ్డుకుంటే నేను చేసుకోలేదా మరి?
అగో ఒక్కడివే బయట కూర్చొని ఏం చేస్తున్నా?
పని పాట లేక దోమలు చంపుతున్నా.
అవునా, ఎన్ని చంపినవేంది?
రెండు ఆడదోమలు, మూడు మగదోమలు చంపిన ఇప్పటికి.
అబ్బచ్చా, ఆడదామా మగదామా నీకెట్లా తెలిసింది?
ఆడదోమ అద్దం కాడ దొరికింది, మగదోమనేమో బీర్ బాటిల్ కాడ దొరికింది.
వేసేసాడు బాగా వేసేసాడు.
ఏమే నన్ను భయపెట్టాలనుకుంటున్నావు? మా అమ్మకే భయపడ నేను నీకెట్లా భయపడతా అనుకుంటున్నావే?
ఎందుకంటే మీ అమ్మ నిన్ను కన్నది, నేను నిన్ను కొన్నా, అందుకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
చెప్పండి సార్. అవునా, ఒక్క నిమిషం లైన్ ఉన్నాను సార్. నువ్వు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినామంటే నా మీద?
అవును చూడుగో, నీ గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండలేదు, నువ్వు మంచోడి కావు, అందుకే కేసు పెట్టిన నీ మీద.
ఏమైంది కానీ డల్లుగా నువ్వు?
నిన్న ఎదిరింటోళ్ళు పేరెంటానికి పిలిచిరు కదా, వాళ్ళు జాకెట్ ముక్క పెట్టిర్రు. అయితే ఇంటికి వచ్చినాక చీరలన్నీ వెతికాను, దానికి మ్యాచింగ్ అవ్వలేదు.
అయితే ఏం చేద్దామంటావు ఇప్పుడు?
షాపింగ్ వెళ్దామా?
అంటే వాళ్ళు పెట్టిన నలభై రూపాయల జాకెట్ బట్ట కోసము నాలుగు వందల చీర మ్యాచింగ్ కావాలా ఇప్పుడు? ఓయమ్మో, మీ ఆడవాళ్ళకు ఒక దండం తల్లి.
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంత మందో.
ఎప్పుడు చూడు ఫోను ఫోను ఫోను, ఓ ముద్దు లేదు, ఓ ముచ్చట లేదు.
గీత దానికి ఎందుకు అంత ఆశ పడుతుంది? ముద్దు కావాలా? ఇగో ముద్దు. ముచ్చట కావాలా? చికెన్ వండుతావా, మటన్ వండుతావా, బోట్ వండుతావా, లేకపోతే బేజా బేజా తలకాయ కూర వండుతావా? ఇది ముచ్చట.
వేసేసాడు, బాగా.